హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, మేము పాత కాయిన్స్ అయితే ఇవన్నీ కూడా దాసామండి. ఇవన్నీ పాత కాయిన్స్, 500 నోట్స్ అండి. 867 నోటు ఇవన్నీ దాసామండి. 868 చూడండి, 500 నోట్స్ పాతవి, 1000 రూపాయల కాగితాలు పాతవి అండి. ఇవి ఏ కాగితాలు కామెంట్ చేయండి. చైనీసా? ఇవన్నీ కూడా పాత కాగితాలండి. 5 రూపాయల నోట్లు, 2 రూపాయల నోట్లు, రూపాయి నోట్లు. చూడండి, 5 రూపీస్ కాయిన్స్ కాగితాలు, 10 రూపీస్, 100, 50 రూపీస్. చూడండి, 100, 10 రూపీస్, 10 రూపీస్. ఇవన్నీ కూడా మేము అయితే దాస్తాము. ఎప్పటికైనా ఉపయోగపడతాయి కదండి ఇవన్నీ కూడా. 20 పైసల బిళ్ళలు, 10 పైసలు, 5 పైసలు. చూడండి, 10 పైసలు. ఇది ఏ కాయినో కామెంట్ పెట్టండి. ఇవన్నీ కూడా పాత కాయిన్స్ అండి. 25 పైసలు బిళ్ళ అండి. ఇదేంటో నాకైతే తెలియదండి. ఇవన్నీ కూడా పాత కాయిన్స్. ఎంతమంది అలా దాస్తారు కామెంట్ పెట్టండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.